హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రెండు వేల నోట్లపై ఆర్బీఐ మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఇక గతంలో ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసిన ఆర్బీఐ ఆ తర్వాత కొత్త రెండు వందలు ఐదు వందల నోట్లను తీసుకొచ్చింది. ఆ తర్వాత రెండు వేల నోట్లను కూడా తీసుకొచ్చింది. కొన్ని రోజులకు రెండు వేల నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. ఇక ప్రకటించి ఏడాది గడిచినా ఇప్పటికీ ఎవరి దగ్గరైనా రెండు వేల రూపాయల నోట్లు ఉంటే మార్చుకునేందుకు ఆర్బీఐ అవకాశం కల్పించింది. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాల్లో రెండు వేల నోట్లను మార్చుకునే అవకాశం ఉంది. అయినప్పటికీ చాలామంది నోట్లను మార్చుకోవటం లేదు. అసలు ఎక్కడా కూడా ఈ రెండు వేల రూపాయల నోట్లు కనిపించటం లేదు. కానీ ఇంకా రెండు వేల రూపాయల నోట్లు వారి దగ్గరే ఉన్నాయంటూ ఆర్బీఐ కీలక ప్రకటన చేసింది. ఇక ప్రజల వద్ద ఉన్న రెండు వేల రూపాయల నోట్లలో తొంభై ఏడు పాయింట్ ఎనభై రెండు శాతం కరెన్సీ తిరిగి రిజర్వ్ బ్యాంకుకు వచ్చాయని ఆర్బీఐ తెలిపింది. మిగతా శాతం అంతా ప్రజల వద్దే ఉందని వెల్లడించింది. ఇక ఏడు వేల ఏడు వందల యాభై ఐదు కోట్ల విలువ చేసే రెండు వేల రూపాయల నోట్లు ఇంకా ప్రజల వద్దే ఉన్నాయని ఆర్బీఐ పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిది నుంచి రెండు వేల రూపాయల నోట్లను ఉపసంహరించుకున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. అప్పటికే మార్కెట్లో ఉన్న రెండు వేల రూపాయల నోట్ల విలువ మూడు పాయింట్ యాభై లక్షల కోట్ల ఉండగా ప్రస్తుతం ఇంకా ఏడు వేల ఏడు వందల యాభై ఐదు కోట్ల విలువ చేసే రెండు వేల నోట్లు రావాల్సి ఉందని ఆర్బీఐ వెల్లడించింది. ఇక రెండు వేల రూపాయల నోట్లను ఉపసంహరించుకున్నట్లు ఆర్బీఐ ప్రకటించిన తర్వాత బ్యాంకుల్లో ఆ రెండు వేల రూపాయల నోట్లు డిపాజిట్ చేసేందుకు, మార్చుకునేందుకు నాలుగు నెలలు గడువు ఇచ్చింది. ఆ తర్వాత అదనంగా పది రోజులు గడువు ఇచ్చింది. అయినప్పటికీ ప్రజల వద్ద ఇంకా ఏడు వేల ఏడు వందల యాభై ఐదు కోట్ల విలువ చేసే రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయని వీటిని మార్చుకోవాల్సిందిగా ఆర్బీఐ సూచించింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయాల్లో ఈ రెండు వేల రూపాయల నోట్లను మార్చుకునేందుకు అవకాశం కల్పించింది. ఇక చలామణిలో రెండు వేల నోట్లు లేకపోయినా కానీ ఇప్పటికీ ఆర్బీఐ కార్యాలయానికి రెండు వేల నోట్లు వస్తున్నాయని ఆర్బీఐ పేర్కొంది.